హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను ఎగ్ గ్రేవీ మసాలా చేస్తున్నానండి. ఎగ్ గ్రేవీ మసాలా చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే హోటల్ కంటే పదింతల టేస్ట్ ఎక్కువనే ఉంటుంది, కానీ టేస్ట్లో మాత్రం ఎక్కడా రాజీ పడాల్సిన అవసరం లేదండి. అయితే ఇది ఎలా చేయాలో చూద్దాము. ఒక 4 కోడిగుడ్లు ఉడకబెడుతున్నానండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 3 టమాటోస్ ఇవి కట్ చేసి పెట్టుకోవాలండి. ఫ్రై ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్నర ఆయిల్ వేసుకుందాము. చిన్నగా ఉందండి స్పూను, చూడండి. వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయలపై పెట్టుకోవాలండి. పెట్టేసి మంట మాత్రం సిమ్లో ఉండాలండి. హై ఫ్లేమ్ పెడితే ఉల్లిపాయలు మాడిపోయే అవకాశం ఉంటుంది. ఉల్లిపాయలు కాస్త వేగాక టమాటా ముక్కలు ఇందులో పెట్టేసి మూత మూసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి సిమ్లో పెట్టి. చిన్న సైజు టమాటోలు కాబట్టి నేను 3 తీసుకున్నాను. మీరైతే పెద్ద సైజు ఉండేది ఉంటే 2 తీసుకోండి. నేను ముగ్గురికి సరిపడే అంత చేస్తున్నానండి గ్రేవీ. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకొని ఎక్కువ గ్రేవీ చేసుకోండి. ఒకసారి టమాటో ముక్కలు ఇలా తిరిగేసి మళ్ళీ ఒకసారి తిప్పేసుకుంటే చూడండి, ఈ టమాటోది తోలంతా ఇలా లూజ్ అయిపోతుంది కదా, అదంతా తీసేయాలండి. ఎందుకంటే ఇది తీసేయడం వల్ల గ్రేవీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది తీసేయకుంటే కాస్త పిప్పి పిప్పిలాగా ఉంటుంది. అందుకని తీసేయడం వల్ల స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది గ్రేవీ. అయితే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అందులో ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే ఉడికించిన కోడిగుడ్లకు ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఒక చాకు తీసుకొని అయినా ఘాట్లు పెట్టుకోవచ్చు, లేదంటే ఫోక్తో ఇలా ఇలా 4-5 సార్లు చుట్టూ ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. మనము ఫస్ట్ అవి ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్ ఈ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. అప్పుడు ఇంకా మనకు ఆయిల్ తక్కువ ఉంది అని ఏమి ఉండదండి. అంతా ఆయిల్ మీదకి వచ్చేదాకా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి వేయకుంటే విడిగా అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, మన ఇష్టము. నేను అవి ఎలాగో మిక్సీ పడుతున్నా కదా అని అందులోనే వేసి పెట్టాను. ఒక హాఫ్ స్పూన్ కంటే కాస్త తక్కువనే పసుపు వేసానండి.
2 స్పూన్ల కారము, 1 స్పూన్ ధనియా పౌడర్ అండి వేసి ఒకసారి మంచిగా కలుపుకొని, ఎక్కువ స్పైసీగా తినేవారైతే కాస్త కారం పెంచి వేసుకోవచ్చు. మీడియంగా తినేవారికి మాత్రం సరిపోతుందండి. ఎందుకంటే ఈ కలర్ బాగా వస్తుందండి ఈ కారము. 1 స్పూను ఉప్పు వేసాను, రుచికి సరిపడినంత అండి ఉప్పు మాత్రం. ఎందుకంటే మీరు ఒకసారి టేస్ట్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది. గ్రేవీ చేసుకున్న తర్వాత తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ అయితే మాత్రము ఏమీ చేయలేము కాబట్టి ఫస్టే చూసి వేసుకోవాలి. చూడండి, సైడ్కి అంతా ఆయిల్ వస్తుంది కదా. ఇప్పుడు 1 గ్లాస్ దాకా వాటర్ వేసుకోవచ్చండి. గ్రేవీ కాస్త పలుచగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను హాఫ్ గ్లాస్ కంటే కాస్త ఎక్కువ పోసాను వాటరు. ఈ మసాలా చూసారా అండి, ఎండు కొబ్బరి, గసగసాలు, హోల్ గరం మసాలా 3 కలిపి నేను సన్న మంటకు డ్రై రోస్ట్ చేసి ఒక డబ్బాలో ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇలాంటి గ్రేవీ కూరలు చేసేటప్పుడు ఒక స్పూన్ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక 20 రోజులు, నెల రోజులు పోతుందండి. రెగ్యులర్గా మా వాడే మసాలా 1 స్పూన్ వేసాను. ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ఎక్కువ కోడిగుడ్లు కావాలనుకుంటే ఎక్కువ కోడిగుడ్లు వేసుకోవచ్చు. గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటా పాయ ఎక్కువ పెంచి వేసుకోవచ్చు. చూడండి, కసూరి మేతి ఒకసారి నలిపి ఇలా వేసుకుంటే టేస్ట్ అనే స్మెల్ చాలా బాగుంటుంది. అచ్చం హోటళ్ళలా ఉంటుంది. ఇందులో కోడిగుడ్లు వేసేసుకొని ఒకసారి కలుపుకొని కొత్తిమీర జల్లేసుకొని దించేసుకుంటే ఎగ్ గ్రేవీ మసాలా రెడీ అండి. మీరు సేమ్ ఇలాగే చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది నాది గ్యారంటీ. ఓకే అండి, thank you for watching. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి friends. Thank you so much.